మందు కొట్టాను, కిక్కు ఎక్కింది, కళ్ళు తిరిగాయి, కైపు ఎక్కింది, నాకింకా లోకంతో పని ఏముంది, don't care.
యో ఏంది నువ్వు హాస్పిటల్కి మందు తాగొచ్చినావు, నీకు అసలు బుద్ధి ఉందా కొద్దిగా? ఏమైంది, ఏం రోగమో చెప్పు.
నాకా ఉత్తమ మతిమరుపు సార్, ఏమి గుర్తుండడం లేదు.
ఇట్లా మందు దాకా హాస్పిటల్కి వచ్చేది ఏంది దరిద్రము. అయినా ఎన్నేళ్ళ నుంచి ఉంది నీకు మతిమరుపు?
16 ఏళ్ళ నుంచి ఉంది సార్ మతిమరుపు.
మరి ఇన్ని రోజులు హాస్పిటల్కి ఎందుకు రాలేదు?
మతిమరుపు కదా సార్, గుర్తులేదు.
అంటే నీకేం గుర్తుండదా మామూలుగా? అంటే కొన్ని కొన్ని విషయాలు మర్చిపోతావు. ఎట్లుంది నీ మతిమరుపు?
ఏం లేదు సార్, పొద్దున్నే 2 పెగ్గులు వేస్తాను, అది గుర్తుంటుంది. మధ్యాహ్నము ఒక 3 బీర్లు తాగుతాను, అది గుర్తుంటుంది. మళ్ళీ రాత్రి ఒక 8-9 పెగ్గులు వేస్తాను సార్. ఆ తర్వాత ఏమి గుర్తుండదు సార్ నాకు.
అంత మందు తాగుతున్నావా నువ్వు? అసలు మనిషివేనా? అంత మందు తాగితే మతిమరుపు రాక్స్ వస్తుందా? అయినా మందు తాగితే బలహీనత రాదా నీకు?
మందు తాగితే బలం వస్తుంది సార్, బలహీనత రాదు. నేను ఒక క్వశ్చన్ అడుగుతా, చెప్పండి, ఆన్సర్ చెప్పండి.
మందు తాగి చచ్చింది నువ్వు, మళ్ళీ నా మెమరీకి టెస్ట్ పెడతానవా నువ్వు? సరే అడుక్కో.
ఏం లేదు సార్, 10 లీటర్లు పాలు తాగితే బలం వస్తుందా, 200 ml వడకా తాగితే బలం వస్తుందా చెప్పండి.
అదేమన్నా క్వశ్చనా? 10 లీటర్ల పాలు తాగితే బాగా బలం వస్తుంది, ఓడక తాగితే కైపు వస్తుంది, ఏమన్నా వస్తుందా?
10 లీటర్ల పాలు తాగి గోడ నెగ్గించుతాను, అది ఇంచు కూడా కదలదు. అదే 200 ml వడకా తాగినామనుకో, గోడ అంత అదంతా కదే ఊగిపోతుంది అట్నే, తెలుసా నీకు?
అబ్బబ్బబ్బబ్బా, లాజిక్ నేర్చుకుంటే తాగుబోతుల దగ్గరే లాజిక్లు నేర్చుకోవాలా? సరే సర్లే, మందు కైపు దిగిన తర్వాత రాపో, అంతవరకు నేను మందులు రాసి ఇట్లా హాస్పిటల్కి ఎప్పుడు మందు తాగి రావద్దు, మూతి పనులు రాలిపోతే చెప్తాను పో.
ఏం సార్, కైపు దిగిన తర్వాత రమ్మంటారా? నాకు గుర్తుండదే. వస్తాను సార్, వస్తా.
ఎంతైనా కానీ మందు తాగిన వాళ్ళకు పాటలు అద్భుతంగా వస్తాయి. ఆయన చూడు ఎంత అద్భుతంగా పాడినాడు. మందు కొట్టాను కిక్కు ఎక్కింది అనుకుంటా. ఛీ, నాకు వస్తుంది నా భాష.